మేడం మీరు చెప్పండి, మీరు హైదరాబాద్ పార్లమెంట్, సో madhavi latha గారు ఎలాగైనా గెలుస్తారు అని చెప్పి చాలా కష్టం కూడా పడ్డారు మీరు అందరూ. సో ఏ విధంగా?
మేము గెలవకుండా, నా పేరు దశరథ లక్ష్మణ్, నాది హైదరాబాద్ పార్లమెంట్ వస్తుంది. మేము ఈసారి హైదరాబాద్ పార్లమెంట్ గెలవకుండా మేము గెలిచినట్టే. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి madhavi latha గారు మొత్తం క్యాన్వాసింగ్ చేయడము, ముస్లిం మరియు హిందూ ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయింది. నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో ముందుకెళ్ళినారు. ప్రతి ఒక్కరిని కలవడం జరిగినది. కానీ ఈసారి ఓవైసీ గారిని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిపించినారు మా madhavi latha గారు. సో చాలా హ్యాపీగా ఉన్నామండి. ఎందుకంటే ఐదోసారి ఆయన ఎంపీగా గెలిచి సంతోషంగా ఉన్నప్పటికీ, ఇన్నిసార్లు మేము ఓడినప్పటికీ ఈసారి మేము చాలా సంతోషంగా ఉన్నాం. అదేగాక ఇప్పుడు మన భారతీయ జనతా పార్టీలో నాలుగు సీట్ల నుంచి ఈసారి ఎనిమిది సీట్లను గెలిచినాము. అది ఇంకా చాలా సంతోషంగా ఉన్నది. ఇదే స్ఫూర్తితోటి రానున్న రోజుల్లో మేము ఇంకా ముందుకెళ్తాము. ఇప్పుడు ఏ విధంగానైతే జెడ్పీటీసీ, కార్పొరేటర్లు, వార్డు మెంబర్లు వీళ్ళందరివి ఎన్నికలు ఉంటాయో వాటన్నిటిలో కూడా గట్టిగా ప్రయత్నం చేస్తాం. అందరిని గెలిచి అన్ని సీట్లను కైవసం చేసుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మల్కాజిగిరి పార్లమెంట్కి సంబంధించి ఈటల రాజేందర్ అన్న గెలిచిండు, మా బీసీ బిడ్డ, చాలా సంతోషంగా ఉంది అన్న గెలవడము. మేము అనుకున్నట్టు, ఎందుకంటే ఎక్కువగా మహిళా మోర్చా చాలా కష్టపడ్డది. అంటే అన్ని పార్లమెంట్లలో కూడా చాలా కష్టపడ్డది మహిళలు చాలా అని మేము చెప్పుకుంటున్నాం, గర్వంగా చెప్పుకుంటున్నాము. అదేగాక ముఖ్యంగా మల్కాజిగిరి పార్లమెంటులో చాలా కష్టపడ్డది, అందరి మహిళల కష్టం తీరింది. మరి అన్న భారీ మెజార్టీతో, అనుకున్న మెజార్టీతో గెలిచినారు. మేమైతే తప్పకుండా అన్నకు మినిస్టర్ రావాలని కోరుకుంటామండి.
సో మేడం హైదరాబాద్ పార్లమెంట్ చూసుకుంటే ఆ రోజు ఓటింగ్ రోజు కూడా కొంతమంది అంటే ఎంఐఎంకి సంబంధించిన వాళ్ళు బూతులు తిట్టడం ఇవన్నీ చేసారు మేడం, దాన్ని ఎలా?
ఆ రోజు ఎందుకంటే వాళ్ళకు భయం అనేది చూపించింది madhavi latha గారు. ఇప్పుడు నేను మా విజయం అని ఎందుకు చెప్పిన అంటే నేను అందుకే చెప్పిన. వాళ్ళకి ఏమనిపించింది అంటే అరే మేము ఓడిపోతామేమో, ఈ రకంగా జరిగింది, కొన్ని ఓట్లను డిలీషన్ చేసిన వాళ్ళ ఓట్లు కూడా డిలీషన్ అయినాయి, మేము ఓడిపోతామేమో అని వాళ్ళకి అదే రోజు ఓటమి భయం చుట్టుకుంది. అందుకోసానికని సింగిల్గా వెళ్తున్న ఆమెను మరి అంతమంది గేరాయించి వాళ్ళు వాళ్ళని అడ్డుకొని మరి ఆమె ఎక్కడ కూడా జంకలేదండి. మీరు చూడండి, అదే మా విజయం అంటే మేము అదే చెప్తున్నాము. ఆమె ఎక్కడ కూడా తడబడకుండా భయపడకుండా వాళ్ళ ముందుకు ఒక సింహం లాగా గర్జించింది. మరి వాళ్ళు అన్ని బూతులు తిట్టి అన్ని చేసినారు కదా, బురకా తీయమంటేనే వాళ్ళకి అంత తప్పు అనిపించింది. మరి ఒక మహిళ మహిళను తీయమంటే వాళ్ళకి తప్పు అనిపించింది. మరి అదే మహిళను పట్టుకొని వాళ్ళు అంతమంది ఇది చేశారు. మేము అందరం కూడా మహిళా మోర్చా నుంచి కేసు పెట్టడం జరిగింది. తన మీద ఎఫ్ఐఆర్ కూడా మేము బుక్ చేసినాం. నేనే స్వయంగా వెళ్ళి ఇయ్యడం జరిగింది. ఇది మా విజయం. తప్పకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు అనేది చరిత్రలో నిలవబోతుంది. ముఖ్యంగా madhavi latha గారు హైదరాబాద్ పార్లమెంట్ తరఫున నిలవబోతున్నది. అది మా హైదరాబాద్ పార్లమెంట్ నేను ఉన్నా కాబట్టి నేను గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. ఈ రోజు మేము ఇంత సంతోషంగా ఉన్నాం. ఓటమిని కూడా మేము సంతోషంగా అంగీకరిస్తున్నాం. దీనికి కారణం మా madhavi latha గారు.